ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క సమయంలో ముఖ్యంగా ఈ యొక్క కరోనా వలన భయపడుతున్నటువంటి దినాల్లో దేవుడు మనతో చాలా స్పష్టంగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. అనేక రీతులుగా దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరింపబడుతూ ఉంటున్నాం. మరి ఈ సమయంలో నేను కూడా మీతో దేవుని వాక్యాన్ని ఈ విధంగా పంచుకోవాలని ఆశపడుతూ ఉంటున్నాను. నిర్గమకాండంలో దేవుని వాక్యమును మనం చదువుకుందాము. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగాన్ని నేను మీకు చదువుతున్నాను. నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం. మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అనెను. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన ప్రభువా, ఈ సమయంలో నీ బిడ్డలతో కలిసి నేను ఈ వాక్యం ధ్యానిస్తూ ఉంటుండగా మాకు కావాల్సినటువంటి వర్తమానం దయచేసి, ముఖ్యంగా ఈ యొక్క తండ్రి మరి COVID-19 వలన అనేక మంది బాధపడుతూ శ్రమపడుతున్నటువంటి సమయంలో నిన్ను ఎరిగినటువంటి బిడ్డలముగా నీ వాక్య ప్రకారం మేము ఎలా జీవించాలో, నీకు మహిమకరంగా ఎలా జీవించాలో నీ కృప మాకు దయచేయమని, నీ వాక్యం నుండి మాతో మాట్లాడమని యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగాన్ని మనం చదువుతూ ఉంటున్నప్పుడు చాలా మంది ఈ వాక్య భాగాలను మరి ఫేస్బుక్ల ద్వారా, తర్వాత వాట్సాప్ గ్రూపుల ద్వారా పంపిస్తూ ఉంటున్నట్లు మనం గమనిస్తూ ఉంటాం. అయితే దాంట్లో మనం చూస్తున్నటువంటి విషయం ఏంటంటే, చాలామంది ఈ పైన ఉన్నటువంటి వాక్య భాగాలని వదిలిపెట్టేసి మరి చివరిలో రాయబడినటువంటి వాగ్దానంగా ఉన్నటువంటి ఆ వాక్య భాగాలను మాత్రమే చూపిస్తూ ఉంటారు. మనం గమనించినట్లయితే, నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను, నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే. ఇంతవరకే చాలా మంది మరి పెడుతూ ఉంటున్నట్లు నేను గమనిస్తూ ఉంటున్నాను. అయితే ఇక్కడ వాక్య భాగంలో మనం చూస్తూ ఉంటున్నప్పుడు మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా వినాలి. మొదట ఎప్పుడు ఈ రోగాలు మనకు రావు? దేవుని బిడ్డలముగా ఈ రోగాల బారి నుండి ఎప్పుడు మనము తప్పించుకుంటాము? ఒకవేళ రోగం వచ్చినా కానీ ఆ రోగం యొక్క మరి ఆ స్థితి మనలో ఉండకుండా, ఆ రోగం వల్ల మనకు ఎలాంటి నష్టం జరగకుండా మనం ఎప్పుడు ఆరోగ్యంగా ఉండగలము అని అంటే, ఇక్కడ 4 రకాలైనటువంటి షరతులు దేవుడు మనకి వినిపిస్తూ ఉంటున్నట్లు మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే ఇశ్రాయేలీలు కూడా చాలాసార్లు దేవునికి అవిధేయత చూపించి దేవుని విసిగించినటువంటి వారుగా ఉన్నారు. ఈ పై వచనాల్లో కూడా మనం చదువుతూ ఉంటున్నట్లయితే, వాళ్ళు ఎర్ర సముద్రం దాటిన తర్వాత వాళ్ళు ఒక అరణ్య ప్రాంతంలో దాదాపు 3 దినాలు ప్రయాణం చేస్తారు. అక్కడ వారికి నీరు దొరకదు. అందువల్ల వాళ్ళందరూ కూడా మోషే మీద మరలా తిరుగుబాటు చేసినటువంటి రీతిగా ఆయన్ని ప్రశ్నిస్తూ ఉంటారు. మాకు నీరు ఎక్కడి నుంచి వస్తుంది? ఇంతమందికి నీరు ఎక్కడి నుంచి వస్తుంది? మోషే వెంటనే దేవుణ్ణి అడుగుతాడు, ప్రభువా నన్ను ఏం చేయమంటావు అని. అక్కడ ఒక చెట్టును చూపించి ఆ చెట్టును తీసుకువెళ్ళి ఆ నీటిలో వేయండి, ఇప్పుడు మీకు ఆ నీరంతా కూడా మంచి నీరే అవుతుంది అని చూపిస్తాడు. అంటే ఆ నీరు అంతకు ముందు చేదు నీరుగా ఉంటది అన్నమాట. అందుకనే ఆ ప్రాంతాన్ని మారా అని పేరు పెట్టారన్నమాట. కాబట్టి ఆ చేదు నీరు ఎలా తాగాల మేము అని బాధపడుతున్నటువంటి సమయంలో మోషేని వాళ్ళు ఆ విధంగా నేరారోపణ చేస్తున్న సమయంలో మోషే దేవుణ్ణి అడిగి ఆ విధంగా మంచి నీరును వారికి ఇచ్చినట్టు మనం చూస్తాం. ఆ సందర్భంలో దేవుడు అక్కడ వీరిని పరీక్షించి మరి వారికి ఈ విషయాలు చెప్తూ ఉంటున్నట్లు చక్కగా మనం అర్థం చేసుకోగలం. అందుకనే ఏమంటున్నాడు అంటే, మొట్టమొదటి మీరు ఈ రోగాల నుంచి తప్పించుకోవాలంటే, అంటే ఐగుప్తులో 10 రకాలైనటువంటి రోగాలు వచ్చినాయి వారికి. వాటి ద్వారా ఐగుప్తీయుల్ని శ్రమ పొందించి ఐగుప్తీయుల్ని బాధపెట్టి దేవుడు ఇశ్రాయేలీలకి ఏ విధమైనటువంటి నష్టం లేకుండా, ఎలాంటి ప్రాణహాని లేకుండా బయటికి తీసుకొని వచ్చాడు. కాబట్టి మీరు ఇక ఆ రోగాలు మీకు కూడా రాకుండా ఉండాలి అని అంటే మీరు ఏం చేయాలి అని అన్నాడు. అప్పుడు ప్రభు చెప్పినటువంటి వాక్య భాగం ఏంటంటే, మొట్టమొదటిగా దేవుని వాక్యాన్ని చూడండి అక్కడ, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని. దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా వినాలి. వాక్యంలో మనం గమనించినట్లయితే వాక్యము వినుట ద్వారా విశ్వాసం కలుగుతుంది మనకి. కాబట్టి వినడానికి ఇష్టపడాలి మనం, వాక్యాన్ని శ్రద్ధగా వినడానికి ఇష్టపడాలి మనం. గమనించండి ప్రియమైనటువంటి వారులారా, శ్రద్ధగా వినాల వాక్యాన్ని. అనగా దేవుని సేవకులు చెప్పేది కానీ, లేకపోతే మీరు ఎక్కడి నుంచి విన్నా కానీ అది శ్రద్ధగా వినుట ద్వారా దేవునికి మహిమకరమైనటువంటి రీతిలో నిర్ణయాలు తీసుకోవటానికి వీలుగా ఉంటుంది. కాబట్టి శ్రద్ధగా వినండి వాక్యాన్ని. ఎవరు చెప్పినా శ్రద్ధగా వినండి. శ్రద్ధగా వినడం మాత్రమే కాదు, ఇక్కడ దేవుని వాక్యంలో మనం గమనించినట్లయితే ఆయన దృష్టికి న్యాయమైనది చేయాలి అని చూస్తున్నాం మనం. మనుషుల దృష్టిలో చాలా విషయాలు న్యాయంగా ఉంటాయి, అవి మనకు కూడా న్యాయం అనిపిస్తూ ఉంటది. కానీ దేవుని దృష్టికి న్యాయమా కాదా అనేది మనం ఆలోచించాలి. ముఖ్యంగా క్రైస్తవ జీవిత విధానంలో దేవుని దృష్టికి న్యాయమా కాదా అనేది మీరు ఆలోచించండి. తర్వాత ఇంకో విషయం మనం గమనించినట్లయితే ఆయన ఆజ్ఞలకు విధేయులై, అంటే ఆయన ఆజ్ఞలు అంటే కేవలం పదాజ్ఞలు మాత్రమే కాదు, ఈ వాక్యం అన్నమాట. ఈ వాక్యంలో అనేక విషయాలు ప్రభు మనతో ప్రతిదినం మాట్లాడుతూ ఉంటాడు. అనగా కొన్ని ఆజ్ఞలు ఏంటంటే తప్పకుండా నెరవేర్చవలసినటువంటి అన్నమాట. మనం ఆయన ఆజ్ఞలకు విధేయులమై ఉండాలి. అంటే అవి తప్పకుండా నెరవేర్చవలసినటువంటి వారముగా ఉండాలి. దేవుడు ఏదైనా మనకి ఇది చేయండి అని చెప్పినప్పుడు తప్పకుండా మనం అదే రీతిగా చేయవలసిన వారంగా ఉంటున్నాం. అబ్రహాంని దేవుడు పిలిచి, ఇదిగో నీవు ఇలా వెళ్ళు, నీ సొంత ప్రజలను వదిలిపెట్టు, నేను చూపించు దేశానికి నీవు వెళ్ళు. వెంటనే అబ్రహాము ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అది విధేయత. అంటే దేవుని ఆజ్ఞకు విధేయత చూపించటం అంటే అది. తర్వాత మనం ఇక్కడ గమనించినట్లయితే ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడవాలి. దేవుని యొక్క కట్టడలను అనుసరించి నడవటం అంటే అర్థం ఏంటంటే దైనందిన జీవితంలో ఆయన యొక్క కట్టడలు అంటే ఈ వాక్య భాగంలో తెలియజేయబడుతున్నాయి, బైబిల్లో మనకి తెలియజేయబడుతుంటున్నవి. అనగా ఈ దినము నువ్వు ఈ పని చేయాలి, ఈ దినము నువ్వు ఈ పని చేయకూడదు అని మనం ప్రతిదినం వాక్యం చదువుతా ఉంటే దేవుడు మనకు బోధిస్తూ ఉంటాడు. ఎలా బోధిస్తాడు? పరిశుద్ధాత్మ దేవుని ద్వారా ఈ వాక్య భాగాల నుంచి మనకు విపులీకరిస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఆయన కట్టడలను అనుసరించి నడవాలి. నడవటము అంటే అర్థం ఏంటంటే మన నడతను తెలియజేసేది. అనగా మనము నడిచే విధానము, అనగా మామూలుగా నడవటం అంటే అది కాళ్ళతో నడిచే విధానం కాదు ఇక్కడ మాట్లాడుతుంది. అనగా మన జీవిత విధానము దేవునికి మహిమకరంగా ఉండాలి. మన ఆలోచనలు, మన తలంపులు, మన క్రియలు, మనం చేసేటువంటి పనులు ఏవైనా కానీ దేవునికి మహిమకరంగా ఉండేటట్లు చూసుకోండి. తర్వాత ఇంకొక మాట ఇక్కడ ఏమని చెప్తాడంటే, ఎప్పుడైతే మనము ఈ యొక్క 4 విషయాలలో నమ్మకంగా ఉంటున్నామో, అనగా దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వినడము, ఆయన దృష్టికి న్యాయమైనది చేయటము, ఆయన ఆజ్ఞలకు విధేయులై ఉండటము, ఆయన కట్టడలను అనుసరించి నడవటం, అప్పుడు ఇలాంటి రోగాలు, అనగా ఐగుప్తులో వారికి వచ్చినటువంటి రోగాలు మనకు రాకుండా చేస్తా అన్నాడు. ఇశ్రాయేలీలకు రాకుండా చేస్తానన్నాడు. అదే సమయంలో ఈ వాగ్దానాన్ని మనం సొంతం చేసుకుంటున్నాం, మనకు కూడా రావు. ఎప్పుడు రావు అని అంటే ఈ విధంగా ఈ 4 కట్టడలను అనుసరించి నడిచినప్పుడు మనము. అంతేకాదు, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని అంటున్నాడు. ప్రియమైనటువంటి వారులారా, ఒకవేళ మన యొక్క సొంత బంధువులు ఎవరైనా కానీ, లేకపోతే రక్త సంబంధులు కానీ, స్నేహితులు కానీ ఎవరైనా కానీ ఒకవేళ ఈ కరోనా వైరస్తో బాధపడుతున్నటువంటి వాళ్ళకి ఈ వాక్య భాగాన్ని చూపించండి. దేవుడు మాత్రమే స్వస్థపరచగలడు అనేది ధైర్యం చెప్పండి. ఎందుకనంటే యేసు ప్రభువుగా ఆయన లోకానికి వచ్చి అనేక మంది రోగులను స్వస్థపరిచిన విధానం మనం చూస్తాం. చనిపోయినటువంటి వారిని కూడా లేపినటువంటి సందర్భాలు వాక్య భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. కాబట్టి స్వస్థపరచు యెహోవా నేనే అని అన్నాడు. అంతేకాదు, మనము రోగుల కొరకు ప్రార్థన చేసేటప్పుడు యాకోబు పత్రికలో ఒక మాట రాయబడి ఉంటుంది, చూద్దాం. యాకోబు పత్రికలో గమనించండి, 5వ అధ్యాయంలో ఉంటుంది. యాకోబు పత్రికలో 5వ అధ్యాయంలో మనం చదివినట్లయితే అక్కడ కొన్ని విషయాలు మనకి ప్రభు తెలియజేస్తూ ఉంటున్నాడు. గమనించండి ప్రియమైన వారులారా, 10వ వచనంలో నేను చదువుతూ ఉంటున్నాను. మీ పాపములను ఒకరితోనొకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత నొందునట్లు ఒకని కొరకు ఒకరు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన బహుబలము గలదై విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహుబలము గలదై ఉండును. గమనించండి ప్రియమైన వారులారా, మనము రోగుల కొరకు స్వస్థత నొందునట్లు ఒకరి కొరకు ఒకరు ప్రార్థన చేసుకోవాలా అని వాక్యంలో చదువుతున్నాం. అవును, అయితే పైన 15వ వచనంలో ఏమంటాడంటే, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థ, ప్రభు అతన్ని లేపును, అతడు పాపములు చేసిన వాడైతే పాపక్షమాపణ నందును. కాబట్టి మనము రోగముతో బాధపడుతున్న వారికి వెంటనే నువ్వు పాపం చేసావేమో, నీ పాపం ఒప్పుకో అని అక్కడ మనం చెప్పలేం. వారిని ముందు ధైర్యపరచాలి, వాళ్ళని ఆదరించాలి మనం. అదే సమయంలో వాళ్ళు ఆ రోగం నుంచి కోలుకుంటున్న తర్వాత ప్రభువుని గురించి, ప్రభు యొక్క రక్షణ గురించి, ఏ విధంగా మన కొరకు ఆయన శిలువ మీద మరణించాడు, దానివల్ల పాపక్షమాపణ ఎలా వస్తుంది, మారు మనసుని గురించి, పశ్చాత్తాపం గురించి వారికి మనం బోధించవలసిన వారంగా.
నెమ్మదిగా వారిని ప్రభువులోకి నడిపించవలసిందిగా ఉంటుంది. కానీ వాళ్ళు మరణశయ్య మీద ఉంటే వెళ్ళిపోయి అక్కడ మనం వాళ్ళ పాపం గురించి మాట్లాడకూడదు కూడా. ఇక్కడ ఒకరి కొరకొకరు మనము ప్రార్థన చేసుకోవాలి. దానివల్ల ఏమవుతుందంటే స్వస్థత కలుగుతుంది. ఒకరికొకరు ప్రార్థన చేసుకున్నప్పుడు విశ్వాసంతో ప్రార్థన చేయాలి. అనగా ప్రభు స్వస్థపరుస్తాడు వీరిని అని మనలో ఆ విశ్వాసం ఉండాలి. ప్రార్థన చేసేవారిలో ఎదుటి వ్యక్తిలో లేకపోవచ్చు, కానీ మనం ప్రభు నమ్ముకున్నాం కాబట్టి మనము ప్రభు దగ్గర విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు దేవుడు తప్పకుండా వారి యొక్క మన విశ్వాసాన్ని బట్టి వారిని స్వస్థపరుస్తానని చెప్పి వాగ్దానం చేస్తున్నటువంటి దేవుడు. కాబట్టి నిన్ను స్వస్థపరచు యెహోవా నేనే, విశ్వాస సహితమైన ప్రార్థన రోగిని స్వస్థపరచును అని ఈ వాక్య భాగాల్లో మనం చదువుతున్నాం. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ చిన్న వాక్యంలో నుంచి చాలా విషయాలు మనం నేర్చుకుంటున్నాం. కాబట్టి ప్రతిదినము మనం వాక్యం చదువుతున్నప్పుడు ఈ భాగం నుంచి దేవుడు నాతో ఏం మాట్లాడుతున్నాడు, ఎంతవరకు నేను దీన్ని అర్థం చేసుకుంటున్నాను, ఈ విధంగా దేవుని సన్నిధిలో మనం తీర్మానం చేసుకుంటే దేవుడు చక్కని జీవిత విధానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. దేవుని స్తోత్రం. దేవుడి వాక్యాన్ని దీవించుగాక. ఆమేన్.